హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా జొన్నపిండితోటి లడ్డూని చేసి చూపిస్తున్నానండి. పిల్లలు ఈవినింగ్ స్నాక్ అడిగినప్పుడు ఈ లడ్డూని అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జల్లించిన ఒక కప్పు జొన్నపిండిని వేసుకోవాలి. జొన్నపిండిని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కమ్మటి వాసన వచ్చే వరకు మాడకుండా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. లడ్డూల రుచి అంతా ఈ జొన్నపిండిని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. ఈ జొన్నపిండిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి పావు కప్పు వేయించిన పల్లీలని పొట్టు తీసేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీకు నచ్చితే పల్లీలని పలుకులుగా అయినా మిక్సీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు మెత్తగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకుని మరొకసారి అంతా కలిసేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి పెట్టుకున్న జొన్నపిండిలో వేసుకోవాలి. మన ఛానల్లో మరిన్ని స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ముద్ద బెల్లం తీసుకున్నట్లయితే నెయ్యి అవసరం లేకుండానే లడ్డూలని తయారు చేసుకోవచ్చండి. అలా కాకుండా మీరు పొడి పొడిలాడుతూ ఉండే బెల్లాన్ని తీసుకున్నట్లయితే కొద్దిగా కరిగించిన నెయ్యిని వేసుకుని లడ్డూలుగా చుట్టుకోండి. అంతే, ఎంతో సులభంగా జొన్నపిండి లడ్డూలు రెడీ అయ్యాయి. చాలా బాగుంటాయండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేస్తే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.